గొప్ప విషయంగా భావిస్తూ ఉన్నాము అంతేకాకుండా ఇప్పుడు రైతు మన పేదలకు సన్న బియ్యం సన్న బియ్యం కానీ ఆరోగ్యశ్రీ కానీ పోతే ఉచిత బస్సు ప్రయాణం కానీ కరెంటు సబ్సిడీ కానీ సిలిండర్ సబ్సిడీ కానీ ఎంత కష్టాలు ఉన్నా ఎన్ని అప్పుల ఉప్పులకి నెట్టినా గత ప్రభుత్వం వారిని అధిగమించుకుంటూ ఈరోజు ప్రభుత్వము మన యొక్క రాష్ట్రాభివృద్ధి కొరకే పాటుపడుతూ స్కిల్ యూనివర్సిటీ కానీ స్పోర్ట్స్ యూనివర్సిటీ కానీ దాదాపు ఇవన్నీ రాబోయే భవిష్యత్తు కాలానికి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా విద్యార్థులు చదువుకున్న వెంటనే ఉద్యోగాలు వచ్చే విధంగా నివళన తీసుకున్నటువంటి చర్య అభినందనేమో వారికి కృతజ్ఞత ఏదైతే ఫోన్ ట్యాపింగ్ గురించి విచారణ జరుపుకున్నటువంటి సిటు గత ప్రభుత్వం యొక్క దుర్మార్గపు చర్యలకు ఒక్కొక్కరిని పిలుచుకుంటూ సిట్ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది దాదాపు ఇప్పటి వరకు ఆరు వందల యాభై ఒక్క మంది ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు నిరూపణ జరిగింది ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది చాలా దుర్మార్ధమైనటువంటి చర్య ఒక అధికారులనే కాకుండా రాజకీయ నాయకులను వ్యాపారవేత్తలను ఇతరత్ర పెద్ద పెద్ద మనుషులను వాళ్ళందరినీ అందరికి లాగి వాళ్ళ యొక్క సంభాషణలు వినడానికి వాళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాల గురించి తెలుసుకోవడం గురించి ఫోన్ ట్యాపింగ్ చేయడం గత బీఆర్ఎస్ ప్రభుత్వము భార్యాభర్తలు మాట్లాడుకుంటే కూడా ఫోన్ ట్యాపింగ్ చేసేంత స్థితికి దిగజారిపోయింది ఇప్పుడు మా యొక్క గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రేవంత్ల రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పథకాల గురించి కూడా ఓర్వలేక మొన్ననే తొమ్మిది కోట్ల రూపాయలు తొమ్మిది రోజుల లోపలే రైతు బంధు వేయడం జరిగింది కోట్ల రూపాయలు దాదాపు యాభై ఎనిమిది లక్షల కుటుంబాలకు వేయడం జరిగింది అది కాకుండా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరామైన్లు పేదలకు ఏదైతే బడుగు బలహీన వర్గాల యొక్క కోరికలను గత పది సంవత్సరాల నుంచి తీర్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము పేరుకు మాత్రమే డబుల్ రూపంలో చెప్పి ఎక్కడ వేసిన గుమ్మడి అక్కడ ఉన్న మాదిరిగా ఒక ఇల్లు కూడా ఇచ్చిన చందన పోలేదు ఈరోజు రైతు రుణమాఫీ కూడా ఏకకాలంలో పది సంవత్సరాల్లో ఒక లక్ష కూడా మాఫీ అయినటువంటి దుర్గతి ఆ ప్రభుత్వానికి ఉంది బీఆర్ఎస్ పార్టీ అవినీతి ఉబిలో కంపులో మునిగిపోయి నిలవలేని నిలవడలేని పరిస్థితిలో ఈరోజు ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రజల సంక్షేమాన్ని అభివృద్ధిని జోడెడ్డలాగా జోడెడ్ల బండిలాగా తీసుకుపోతున్న కాంగ్రెస్ గవర్నమెంట్ను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రెడ్డి గారి ప్రభుత్వాన్ని విమర్శించడం చాలా అన్యాయం ఎందుకంటే ఈరోజు స్కామ్ల గురించి మాట్లాడడానికి జీవన్రెడ్డి ఆరుమూరు ఎమ్మెల్యే వచ్చిండు వచ్చే సంవత్సరాల కాలమైంది కాంగ్రెస్ పార్టీ వేల అవినీతి చేసిందని ఏ టు జెడ్ ఒక పేపర్ తీసుకొని ఏ అంటే ఏంది బి అంటే ఏంది ప్రతి ఒక ఆల్ఫాబెట్కి ఒక కుంభంని జోడించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవినీతి చేస్తుందని ఒక ఆరోపణ చేసిండు అరే బాబు జీవన్ రెడ్డి మరి నీపైనే ఏమో అవినీతి ఆరోపణ ఉంది నీపై ఎటువంటి చెడ్డ ఆరోపణ ఉంది ముందు ఆలోచన చేసుకో ఆయనతో ప్రెస్ మీట్ పెట్టాలంటే బీఆర్ఎస్ పార్టీ పరువు పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే విచారణకు ఆదేశించు విరే విచారణకు డిమాండ్ చేయండి మీరు చూపించండి ఒక ఇది అవినీతిలో జరిగింది ఇది అవినీతి జరిగింది దీని మీద మీరు విచారణ చేయండి మీరు డిమాండ్ చేయండి ఒక సాక్ష్యం లేదు గాలికి ఏదైతే గత ప్రభుత్వంలో వాళ్ళు ఏమేమి చేసిన వీళ్ళు కూడా అదే చేస్తారని ఒక ఆలోచన పెట్టుకొని వాళ్ళు చేసిన ఆరో వాళ్ళు చేసిన అవినీతినే ఈరోజు అల్ఫాబెట్గా తీసుకొని ఈరోజు ప్రెస్ మీట్లో జీవన్ రెడ్డి గారు చెప్పింది జీవన్ రెడ్డి పిచ్చోడా రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్పినరు కొన ఉంటున్నంత వరకు నాకు సరిపోయేంత ఆస్తి ఉన్నది ప్రజా బలం పేరు మాత్రమే నాకు కావాలి అవినీతి అనేది నాకు అవసరం లేదు అవినీతిలో నేను ఉండను అని వారు క్లియర్ కట్గా సీఎంగా అయినా వెంటనే చెప్పిను మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క అవినీతిని నిరూపించాలి ఒక అవినీతిని చూపియాలి మీరు అవినీతిలో పూలక కారణాలు ఇలా వందలు ఉన్నాయి మీ మీద సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది ఈడీ ఎంక్వైరీ నడుస్తుంది మీ నాయకులంతా బడా బడా నాయకులు సీఎం కే మాజీ సీఎం కేసీఆర్ కేటీఆర్ కవిత అందరూ కూడా ఇలా కోట్ల చుట్టూ జైలుపాలైన సందర్భాలు మనం చూశాం ఇన్ని అవినీతి కార్యక్రమాలు మీరు చేసి మళ్ళీ ఇప్పుడు శుద్ధ పూజల కాంగ్రెస్ పార్టీ చేస్తుందని నువ్వు చెప్పడం జీవన్ రెడ్డి అది నీకే చెల్లింది దొంగలాగా రోజు ప్రజల్లో తిరగకుండా సీఎం ఫామ్ హౌస్లో వండుకుంటూ నీ తప్పిదాలను కప్పిపుచ్చుకుంటూ దాదాపు రెండు వందల ఎకరాలు నువ్వు పేద పేద ప్రజలయ్యి పాపం రియల్ ఎస్టేట్ చేసుకుంటే గుంజుకొని అన్యాక్రాంతం చేసావు వాళ్ళ భూములు నీపై కేసు నడుస్తుంది దొంగలెక్క తిరుగుతున్నావు నువ్వా కాంగ్రెస్ పార్టీని విమర్శించేది ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చూసుకున్నట్టయితే పరువు పోతుంది మీ నాయకుడు హరీష్ రావు హరీష్ రావు భార్య ఫోన్ ట్యాప్ చేస్తారా అంటే మీ పార్టీలో ఉంటూ మీ మంత్రివర్గంలో ఉంటూ వాళ్ళనే నమ్మలేని పరిస్థితి మీ దరిద్రమైన బీఆర్ఎస్ పార్టీదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను జడ్జిల ఫోన్లు సినిమా సినిమా వాళ్ళ ఫోన్లు వాళ్ళ జీవితాల్లో చిచ్చుపట్టిన ఘనత బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మీకు చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీరు చేసిన అవినీతి సామాన్యమైనది కాదు ఇండియాలోనే భారతదేశంలోనే ఏ రాజకీయ పార్టీ కూడా మీ అంత అవినీతి చేయలేదని ఈరోజు మోడీ గారు చెప్పిండ్రు కాళేశ్వరాన్ని ఏటిఎం వాడుకున్నాడని మోడీ గారు చెప్పిం దేశ ప్రధానే మీ అవినీతి పరులున్నారు అయినా కూడా సిగ్గు లజ్జ లేకుండా మీరు మళ్ళీ బీజేపీతో స్నేహితం చేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీపై మీరు ఏదైతే అవినీతి ఆరోపణలు చేస్తున్నారో మరి ఇలా మీకు మోడీ దగ్గర మోడీతో ఎంక్వైరీ ఏపీయండి కమిషన్లు అయిపోయేండి కేసులు పెట్టండి ఈ సందర్భంగా బహిరంగంగా సవాల్ చేస్తున్నాం లేనిపోని ఆలోచనలు పెట్టి లేనిపోని విషయాలు చెప్పి ప్రజలను మాయా చేసే ఆలోచిస్తున్న మాయా ప్రజలు చాలా తెలివిపరులు మీరు చేసి చూసింది కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపిండ్రు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుంది ఈరోజు అన్న చెప్పినట్టు ఇవాళ రైతు రైతు భరోసా బ్రహ్మాండంగా అందరికీ అందించిన ఘనత సకాలంలో వర్షం పడి నాటు పడే టైంకు వేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి చెందుతుందంట మీరు ఎప్పుడు వేసిండ్రయా కోతలప్పుడు ఇప్పుడు మొదలు పెడితే వరి నాట్లప్పుడు మొదలు పెడితే కోతల వరకు కూడా మీరు వేసి అటువంటి ప్రభుత్వం మీది మీ నాయకులు స్వలాభం గురించి మీ సొంత లాభం గురించి ఎన్నో కుంభకోణాలు చేసిండు హైదరాబాద్లో ఇలా ట్రాఫిక్ వ్యవస్థను అస్తవ్యస్తం చేసిన చరిత్ర మీది ఐరేజ్ టవర్లు ఇచ్చి ముప్పై యాభై ఫ్లోర్లు ఇచ్చి అలా థర్టీ పర్సెంట్ కమిషన్లు పెట్టుకొని తిన్న మనుషులు మీ నాయకులు ఈరోజు చూడడం లేదా హైదరాబాద్లో ఇలా ట్రాఫిక్ ఎంత పెరిగిపోయింది వారికి మౌలిక సదుపాయాలు కలిపేయకుండా ఐరేస్ టవర్లు ఇచ్చి ఈరోజు అడ్డగోలుగా నిర్మాణాలు చేపట్టించు మీరు అదేవిధంగా పోతే స్కామ్ల విషయానికి వచ్చినట్టయితే మీరు గొర్రెల స్కామ్లు చేసిరి మిషన్ భగీరథల స్కామ్ చేసిరి మిషన్ భగీరథలో స్కామ్ చేసిరి కాకతీయ దాంట్లో స్కామ్ చేసిరి మీరు చేసిన స్కామ్లు ఒకటా రెండా ఇన్ని విచారణలు ఎదుర్కొంటూ కోట్ల చుట్టూ తిరుక్కుంటూ ఈరోజు మీరు ఇలా మాట్లాడడం సూచనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఇలా సిరిసిల కేంద్రంగా ఇలా సిరిసిలా కేంద్రంగా వార్ రూమ్ ఏర్పాటు చేసుకొని మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారి ఫోన్ కూడా మీరు ట్యాప్ చేసి మీరు ట్యాప్ చేయకుంటే మా నాయకుల ఫోన్లు ట్యాప్ చేయకుంటే ఖచ్చితంగా మేము గెలిచే మేం మేము ఎన్నికల్లో అనుహరించవలసిన వ్యూహాలను మీరు తెలుసుకొని మీరు అడ్డగోలకు అవినీతికి పార్పడి చీరలు పంచి లిక్కర్ వంచి డబ్బులు వంచి ఇక్కడ గెలిచారని సందర్భంగా సందర్భంగా మరి అటువంటి ట్యాపింగ్ చేసిన వ్యక్తి సిరిసిలాలే అరెస్ట్ చేయడం ఇక్కడ వారు ఏర్పాటు చేసుకోవడం అవన్నీ కూడా ఈరోజు పోలీసు దొరకబట్టి లోపల వేసిన సంగతి నిజం కాదా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇంతమందిని ఆరు వందల పైగా నాయకులది జడ్జిలది సినిమా తారలది రాజకీయ నాయకులది ఇంతమందిని మీరు ట్యాపింగ్ చేసి గెలవాలని ప్రయత్నం చేసిం కానీ ప్రజలు మీరు చేసిన అవీతి గుర్తించారు మీరు చేసిన అన్యాయం గుర్తించరు కాబట్టే ఈరోజు మిమ్మల్ని ఇంటికి పంపిణు మూడు మీకు ఇంకా బుద్ధి రాలే ఇంకా కాంగ్రెస్ అభివృద్ధి చేస్తున్న కాంగ్రెస్పై లేనిపోని అవాకులు చివాకులు పేలుతున్నారు తస్మత్ జాగ్రత్త మీకు ఎంపీ ఎలక్షన్లో ప్రజలు పట్టం ఏం పెట్టారే జీరో పట్టం కట్టింది